నేను క్వశ్చన్ వేస్తే మీరు ఆన్సర్ చెప్పాలి. ఓకే, ఐదా? మన ఈ డైలీ వాడు దాని ద్వారానే మనం చేసేది పంచభూతాలు. Okay okay. First ఏంటంటే మనకు నీరు. నీరు తాగక ఉండగలుగుతామా? ఓకే. గాలి. గాలి శ్వాస అంటే ఏంటంటే గాలి లేకుండా మనం ఉండలేము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి? భూమి. భూమి అంటే మనం ఇప్పుడు దీన్ని ఏ పని చేయాలన్నా నడవకుంటే చేయలేము, అవునా కదా? నెక్స్ట్ ఆకాశం. ఆకాశం వల్ల యూజెస్ ఏంటి? ఓకే, ఆకాశం అంటే సూర్యుడు. సూర్యుని వల్ల ఏంటంటే ఆ వేడి తీసుకుంటే మనకు డి విటమిన్ అనేది లభిస్తుంది. అంటే మనం ఎందుకంటే చాలా మంది బలం లేకున్న వాళ్ళైనా డి విటమిన్ టాబ్లెట్లు అనేవి చాలా మంది వాడతారు, అవునా కదా? ఇంకోటి అగ్ని అయిపోయింది, భూమి. అయితే ఇవి ఏంది అని అంటే మనకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు మనం రోజు మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి మీరు చెప్పండి. యోగా కాదు, చెప్పండి. ఆహా, ఇంకా చెప్పండి డౌట్స్.
మార్నింగ్ వాటర్ తాగొద్దు. అసలు వాటర్ బాటిల్
ఓకే.
బయట కొనుక్కొచ్చుకొని తినాలి.
ఇప్పుడు చూడండి, ఒకటేనండి. వాస్తవానికి ఏంటంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఫస్ట్ సెల్ ఫోన్లను దూరం పెట్టాలి. అది కరెక్ట్. చాలా మంది చెప్పండి, దానివల్ల ఒక జిల్లాలో ప్రతి జిల్లాలో ఏంటంటే ఒక నెలకు ఒక 10 మంది కోమాలకు వెళ్ళిపోతారు. అంటే అది ఏదో టీవీలల్లో న్యూస్లలో అవి వస్తలేవు అని ఎందుకు చెప్తానంటే మీకు చాలా మంది ఇంటికి పోగానే డాడీ దగ్గర మమ్మీ దగ్గర తీసుకొని సెల్ ఫోన్లు వాడతారు. సెల్ ఫోన్లు వాడితేనంటే మన మైండ్ ఖరాబ్ అవుతాయి. ఫోటోలు తీసుకుంటే మన ఐస్ ఖరాబ్ అవుతాయి. దానివల్ల ఇంపార్టెంట్ ఏంటంటే సెల్లుని ఎంత దూరం పెడితే మనం అంత ఆరోగ్యంగా ఉంటాం. నేను చెప్తా అండి. ఇప్పుడు చూడండి, మనకు ప్రాణశక్తి పెరగాలి అంటే విలోమ అనులోమ అంటే ప్రాణశక్తి పెరగాలంటే శ్వాస అనేది కరెక్ట్. శ్వాస మీద ధ్యాస అండి. చూడండి, అంటే చూడండి, ఈ రెండు ముక్కు రంధ్రాల నుంచి ఏంటంటే ఉచ్ఛ్వాస నిశ్వాస అంటే విలోమ అనులోమ. ఇది కరెక్ట్ ఉంటే ఏంటంటే మనకు అసలు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. చిన్నోళ్ళైనా కావచ్చు, పెద్దోళ్ళైనా కావచ్చు. ఖచ్చితంగా ఏంటంటే మీరు ఇట్లా ఇట్లా అనండి. అంటే ఏంటంటే ఇప్పుడు రెండు ఏంటంటే కరెక్ట్ ఉన్న బ్రీతింగ్ కరెక్ట్ లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అంటే ఫస్ట్ కాళ్ళ ఉన్నప్పుడు ఇప్పుడు కాళ్ళు దెబ్బ తాగలి అమ్మ అంటే ఒకటిసారి అంటే కాళ్ళ నొప్పి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అన్న అలా చేయొద్దంటే డైలీ ఏంటంటే ఫస్ట్ విలోమ అనులోమ అంటే శ్వాస ఏం లేదు. ఇదేంటిది బ్రొటనవేలు, ఇదేంటి ఫింగర్. అంటే ఇప్పుడు ఇట్లా లెఫ్ట్ మీద ఇట్లా పెట్టుకొని మీరు ప్రయోగాలు చేయకండి, చూడండి. ఇట్లా పెట్టుకొని స్లో బ్రీత్ చేయాలి. చూడండి, ఇలా ఒక 5 టైమ్స్ చేయాలి డైలీ. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ లెఫ్ట్. ఇది బ్రీతింగ్ చాలా ఇంపార్టెంట్. ఇది డైలీ చేయండి, మనకు ఆటోమేటిక్గా క్లాసులో నిద్ర రాదు. లేకపోతే చిన్నపిల్లలు ఏం చేస్తారు, బల్పాలు దొరకని ఈ ముక్కులో పెట్టుకుని ఈ చెవులలో పెట్టుకుంటారు. అట్లా కాదు, ఎందుకంటే చాలా వాళ్ళ ప్రాబ్లమ్స్ అవుతాయి కాబట్టి ఇలా శ్వాస చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఇప్పుడు రైట్ తీసుకోవాలా, లెఫ్ట్ వదిలేయాలి, లెఫ్ట్ తీసుకోవాలా, రైట్. ఇప్పుడు మీరు చూడండి, ఫస్ట్ ఇది ఇలా పొజిషన్ తీసుకోండి, మొత్తుకోకండి మరి. ఓకేనా? ఈ ఫింగర్ చేయండి, ఈ ఫింగర్ తీసుకున్నారా? ఇప్పుడు ఆటోమేటిక్గా లెఫ్ట్ మీద వేలు పెట్టండి, ఓన్లీ కుడి చేయి వాడ, ఎనభై చేయి కాదు. ఓకేనా? తీసుకున్నారా? ఇప్పుడు స్లో బ్రీత్ చేయండి, మొత్తం ఊపిరితిత్తులో రావాలి గాలి. ఇట్లా గట్టి బీలోకని చెప్పిన, నేను చూస్తా గమనిస్తే ఎవరెవరు నాకు ప్రతి ఒక్కరు తెలుసు ఎంత దూరంలో ఉన్న డిస్టెన్స్. ఒక్క 5 టైమ్స్. ఓకేనా? చేసిలా 5 టైమ్స్ అంటే మీరు చూడండి ఎంత ఇబ్బంది ఫీల్ అవుతారు, అంటే రోజు చేస్తలేరు అన్నట్టే కదా. Okay, next. Okay, మీకు వచ్చిన విధంగా చేయండి, ప్రాబ్లం ఇదే ఫింగర్ పెట్టాలని అవసరం లేదు, మీకు వచ్చిన విధంగా చేయండి.
teacher, మీరు కూడా కూర్చొని మీరు కూడా ప్రయత్నం చేయండి. అందరు ఆపేందరూ బాగా.
అంటే నాకు అలవాటు కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇట్లనే ఉండండి. మన సిద్ధాసనం ఇట్లా చేతులు ఉన్నాయా, ఈ రెండు సిద్ధాసనం ఇలా ఇట్లా పెట్టి స్ట్రైట్గా ఉండాలి, బాడీ స్ట్రైట్ ఉండాలి. సిద్ధాసనం మీద కూర్చొని స్లో బ్రీత్గా దీనివల్ల మనకు ప్రాణశక్తి అనేది పెరుగుతుంది. ప్రాణశక్తి అంటే ఏంటో అనుకుంటారు మనం, ఏంటంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే బ్రీతింగ్ కరెక్ట్ ఉంటేనే మనకు అనారోగ్యంగా అనేది ఏంటంటే లోపల మనకు ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ బయటికి వదులుతాం. ఇలా చేయాలి. ఇలా చేస్తే ఈ బ్రీతింగ్ అనేది కరెక్ట్ ఉంటే కంట్రోల్ ఉంటే. మీరు చూడండి ఇట్లా అలాంటి ఒకసారి కరెక్ట్ ఉన్నాయా? కరెక్ట్ చెప్పండి, ఉన్నాయా మేడం? మీకు ఉన్నాయా మేడం? ఇట్లా అనండి, రెండు ముగ్గురు రెండు ఇట్లకే శ్వాస సమానంగా వస్తుందా? లే నేను వేరే అంటలే మేడం, మీకు కరెక్ట్ ఉన్నా లేదు చెప్పండి నాకు.
ఓకే, అల్లరి చేయద్దు, చెప్పి వినండి. ఓకే, ఇదే ఓకేనా, అర్థమైందా? ఇలా చేయకపోతే ఏంటంటే ఫస్ట్ మనకు జ్వరాలు వస్తాయి, హెడ్ హెడ్ ఏంటి హెడేక్లు వేస్తాయి, నెక్స్ట్ నడుము నొప్పులు వేస్తాయి, నెక్స్ట్ కాళ్ళ నొప్పులు, ఊపిరి. మొన్న చూడండి, ఒక అంటే మొన్న ఆటోమేటిక్ ఒక ఆమె ఫీవర్ వచ్చి చనిపోయి, అంటే అందరికీ తెలుసు మీకు. అది ఎలా అని అంటే ఇది ఇట్లనే నెగ్లెన్స్ అంటే ఏంటంటే ఒక జ్వరం వచ్చింది, దాన్ని కేర్లెస్ తీసుకోక హాస్పిటల్ పోకుండా ఏం కాదు అని లేట్ చేసి మళ్ళా మొత్తం అయిన తర్వాత మనం హాస్పిటల్ పోతే ఏమవుతుంది? అది బాగా అయిపోతుంది, ఆటోమేటిక్గా బ్రీతింగ్ అయిపోతే చనిపోతారు.
లాస్ట్.
అట్లా అన్నట్టు. అందుకని ఏంటంటే ఫస్ట్ ఇది బ్రీతింగ్ ఎక్సర్సైజ్ పెద్దోళ్ళు కాదు చిన్నోళ్ళు ప్రతి ఒక్కరు చేయాలి, డైలీ చేయాలి. చేస్తే ఏంటంటే మనకు ఏంటంటే చాలా మందికి నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఒక్క హాఫ్ అన్ అవర్లో వినండి, ఒక్క హాఫ్ అన్ అవర్లో ఒక బుక్ని చదవచ్చు, అంత నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఒక్క హాఫ్ అన్ అవర్లో ఒక బుక్ని చదవచ్చు అంటే అంత డిగ్నిటీగా. ఎందుకు అంటే అయ్యో సార్ ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఇప్పుడు మీరు రోబో సినిమా చూసే ఉంటారు, ఏం చేస్తారు, ఇట్లా తిప్పుతా ఆటోమేటిక్గా ఇట్లా మొత్తం అదైతే అది సినిమా డైలాగ్, ఇది రియల్ డైలాగ్. అంటే ఏంటంటే ఖచ్చితంగా మనం దేని మీద దృష్టి పెట్టి, ఇప్పుడు చాలా మంది హిందూ పేపర్స్, డెక్కన్ క్రానికల్ అవి ఎవరు చూడరు, పాత ఇనుప సామాన్లకు పోతే బొచ్చడు ఉంటాయి అవి. అది మనం మీరు ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఖచ్చితంగా తీసుకొచ్చుకుని ఒక రైటింగ్ రాయండి, అప్పుడు మీ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఓకేనా? ఏదో మన సినిమాలు సీరియల్ చూస్తే అది కాదు. ఇంకొకటి ఏంటంటే మీకు వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. వాటర్ ఏంటంటే లేడీస్కు 5 litres, gents 8 litres daily తాగాలి. అంటే ఏదో వాటర్ తాగడానికి కాదు, వాటర్ తాగినంత వర్క్ చేయాలి. లేకపోతే తాగితే ఏమైతే కడుపు నొప్పి లేస్తే మళ్ళీ ఇక మంచాల పడ్డా అంటే కథమే ఇక. ఇప్పుడు చూడండి, ఒక పేషెంట్ ఒక హాస్పిటల్ పోతాడండి జ్వరం వచ్చి, మనకి ఏం చేస్తాడు, ఒక గ్లూకోజ్ పెడతాడు. గ్లూకోజ్ పెట్టంగానే ఏమైతే ఆటోమేటిక్గా లోపల నుంచి ఇట్లా చెమట రూపం బయటకు వచ్చి ఒక 3-4 అవర్స్లో కవర్ అయ్యి బాగా అవుతారు. అదే మనం చూడండి 6:45కు సూర్యరశ్మి అనే వస్తుంది. ఆ సూర్యుడి కిరణాలు మన మీద పడ్డా అంటే ఆటోమేటిక్గా మనలో చెమట అనే వస్తుంది, డి విటమిన్ అది. అది వచ్చి ఉంటే చాలా హెల్తీగా ఉంటారు. అందుకనే ఎవరైనా కానీ ఇలా చేస్తే బాగుంటుంది. ఓకేనా? అర్థమైంది ఇక్కడ వరకు? ఏమన్నా డౌట్సా మేడం? మీరు సుధా అడగచ్చు సార్ నాకు నేను అట్లా అంటే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లం ఉందంటే చెప్పండి, నేను సజెషన్ చెప్తా అట్లా.
చాలా మందికి నడుము నొప్పి ఉంటుంది, బ్యాక్ పెయిన్ ఉంటుంది, కొందరికి ఊపిరితిత్తుల ప్రాబ్లం, కొందరికి కిడ్నీల ప్రాబ్లమ్స్ ఉంటాయి, కిడ్నీల రాల్స్ ఉంటాయి. అవి పోవాలంటే వాటర్ ఎక్కువ తాగితే ఆటోమేటిక్గా అదవుతుంది. ఇంకొకటి ఫస్ట్ చాలా మంది పిల్లలు ఏంటంటే క్యారెట్స్, బీట్రూట్స్ ఇవి చూడంగానే పక్కకి వేస్తారు. కరివేపాకు తినాలంటే కంటి చూపు బాగుంటుంది. అంత దూరం అంటే మినిమం అంత దూరం డిస్టెన్స్ చూసిన అది ఏమున్నది అని మనకు తెలియాలంటే ఖచ్చితంగా కరివేపాకుని తినాలంటే పచ్చి కానీ కర్రీలు వేసుకొని తింటే సరిపోతుంది రోజు. ఓకేనా? దాని ఐస్ పవర్ ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు ఈ రోజు ఒక ఐస్ ఎక్సర్సైజ్ కట్ చేసి వేరే.